కురిమి రమేష్ మోత్కూరు ఒక నాలుగు ఎకరాల పంటను తీసుకొచ్చి మార్కెట్లో పోసి వారం రోజులకు ఎక్కువ అవుతుంది ఒడ్లు మొత్తం వానలు వచ్చి వడ్లు కూడా చూసినారు అందరూ నా పక్కల్లో కూడా పుట్టకపోయినాయి ఇప్పుడు ఇంతవరకు కొనుగోలు చేయకపోవడం గవర్నమెంట్ నిర్లక్ష్యంగా ఉన్నందుకు మా రైతులు నష్టపోయి ఇబ్బందులు పడుతున్నాము ఇప్పటికైనా కొని గవర్నమెంట్ కొని పచ్చి అయినా ఏదైనా కొనాలని కోరుకుంటున్నాము పోయింది అది మోత్తుకుంటున్నాము నేను వారం రోజుల కింద ఒక ఐదు ఎకరాల వరి పంట ధాన్యాన్ని ఒక ఆరు ట్రిప్పుల వరి ధాన్యాన్ని ఇక్కడ పోసినా ఒక వారం రోజులు అవుతుంది కానీ ఈ తడిసిన ధాన్యాన్ని కూడా ప్రభుత్వం కొనుగోలు చేయాలని అలాగే ఈ కొనుగోలు కేంద్రానికి తొందరలో ప్రారంభించాలని మా రైతుల తరఫున నేను కోరుకుంటున్నాను నాతో పాటు చాలా మంది రైతులు ఒక యాభై అరవై బస్తాలు కోరిలో పోయినాయి ఇవన్నీ మా పంట నష్టం ఏదన్నా నష్టపరిహారం చెందించినా కానీ మాకు ఆదుతున్న వారు రైతులను ప్రభుత్వం